రేపు సంగారెడ్డిలో జరగబోయే ప్రధాని మోడీ భారీ బహిరంగ సభను విజయవంతం చేయాలని బీజేపీ గజ్వేల్ అసెంబ్లీ కో కన్వీనర్ సురేష్ పిలుపునిచ్చారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. ముచ్చటగా మూడోసారి భారతదేశ ప్రధానిగా కాబోతున్న మోడీకి ఘన స్వాగతం తెలపడానికి గజ్వేల్ నియోజకవర్గంలోని బీజేపీ అభిమానులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి రావాలని కోరారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మెదక్ స్థానం నుండి బీజేపీ అభ్యర్థి గెలుపు కోసం ప్రతి కార్యకర్త పనిచేయాలని పిలుపునిచ్చారు.
నేను మీ Elkanti Suresh, Bharatiya Janata Party Gajwel assembly co convener. రేపు సంగారెడ్డిలో జరగబోయే భారీ బహిరంగ సభకు ముఖ్య అతిథిగా దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు వస్తున్నారు. కాబట్టి ఈ సభను విజయవంతం చేయవలసిందిగా బీజేపీ కుటుంబ సభ్యులను, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ఆత్మీయ సభ్యులను, నరేంద్ర మోడీ అభిమానులను కోరుతున్నాను. మూడోసారి ముచ్చటగా మూడోసారి బీజేపీ ప్రభుత్వం రాబోతుంది కాబట్టి మెదక్ నుంచి కూడా ఈసారి ఎంపీగా బీజేపీకి సంబంధించినటువంటి వ్యక్తిని గెలిపించుకుంటామని ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. అదేవిధంగా దేశ ప్రధానికి నరేంద్ర మోడీ గారికి ఈ మెదక్ పార్లమెంటు బీజేపీ తరఫున గిఫ్ట్గా ఇస్తామని తెలియజేస్తున్నాం.